ఓం సాయిరామ్, శ్రీమాత్రే నమః. అమ్మ బిడ్డలందరికీ కూడా శ్రావణ మాసంలో మొదటి శుక్రవారం శుభాకాంక్షలు.
ఈరోజు శ్రావణ శుక్రవారంతో శ్రావణ మాసం ప్రారంభమైంది కదా ఫ్రెండ్స్. మీ అందరూ కూడా చక్కగా అమ్మవారి పూజ చేసుకుంటూ ఉన్నారు అని చెప్పి అనుకుంటూ ఉన్నాను. అలాగే నేను కూడా అమ్మవారి పాదములు వేసుకుని చక్కగా అమ్మవారి పూజ చేసుకుంటూ ఉన్నాను. మనందరికీ ఆ తల్లి కరుణా కటాక్షములు ప్రసాదించాలని, ఎప్పుడూ అమ్మవారి దయ మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ కూడా శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు.
పూజ మొత్తం చూసి మీరు కూడా ఆనందిస్తారు కదూ. చూడండి, నేను అమ్మవారి పాదములు పక్కన చక్కగా అమ్మవారికి అలాగ నాకు వేసుకోవడము అంటే నాకు చాలా ఇష్టం అండి. ప్రతిసారి కూడా నేను అలాగా అమ్మవారికి వేసుకుని ముగ్గుతో వేసుకుని ఏదైనా సరే ప్రారంభం చేస్తాను. నాకు అమ్మవారి పాదములను ఎప్పుడూ అలా చూస్తూ ఉండడం అన్నా, అమ్మవారిని చూస్తూ ఉండడము అన్నా ఎంతో ఇష్టం. అలాంటి అమ్మవారి పాదాలు దొరకడం అనేది దుర్లభం అండి. మనమందరం కూడా
సమర్పయామి. పాదప్రక్షాళన సమర్పయామి. ముఖే మూడు సార్లు ముఖే శుద్ధ ఆచమనీయం సమర్పయామి. ముఖే శుద్ధ ఆచమనీయం సమర్పయామి. పాదో ప్రక్షాళన సమర్పయామి. ముఖే శుద్ధ ఆచమనీయం సమర్పయామి. తాంబూలాలు ఇవ్వండి. తాంబూలం సమర్పయామి. తాంబూల శరణానంతరం దివ్య ఆనంద కర్పూర నీరాజనం. ఇంటి పనిని ఓర్పుతో నేర్పుతో చేసుకుంటుండేది. అందరితో ప్రియంగా కానీ మితంగా కానీ మాట్లాడుతుండేది. గయ్యాలుగా కాకుండా ఇంత అనువుగానున్న ఆ మహాపతివ్రతను చూసి మహాలక్ష్మికి ఆమె మీద అనుగ్రహం కలిగింది. ఒకరోజు ఆ మహా ఇల్లాలకి కలలో ప్రత్యక్షమై మహాలక్ష్మీదేవి ఇలా చెప్పింది: ఓ చారుమతి, నేను వరలక్ష్మీదేవిని, ఊగొట్టాలి. నీ నడవడిక చూసి నాకు నీ మీద అనుగ్రహం కలిగి నీకు ప్రేరిస్తాను. అలా ప్రత్యక్షమైన అమ్మవారిని చూసి ఎంతో మురిసిపోయిన చారుమతి దేవి కలలోనే అమ్మవారికి ప్రదక్షిణ నమస్కారాలు చేసి చెప్పండి: నమస్తే సర్వలోకానాం జనన్యే పుణ్యమూర్తయే శరణ్యే త్రిజగా ద్వంద్యే విష్ణు వక్ష స్థలాలయే అని అనేకంలో స్తోత్రం చేసింది.
సర్వలోకానాం జనన్యే పుణ్యమూర్తయే శరణ్యే జగా ద్వంద్యే విష్ణు వక్ష స్థలాయ
ఓ జగజ్జనని, నీ కటాక్షములు కలిగితే జనులు ధన్యులవుతారు, విద్వాంసులు అవుతారు, సకల సంపన్నులు అవుతారు. నేను పూర్వజన్మలో చేసిన పూజా ఫలం వల్ల నీ దర్శనం నాకు కలిగింది అనగా వరలక్ష్మీదేవి సంతోషించి సంతోషము చెందింది. ఆ వెంటనే మెలకువ వచ్చి నాలుగో వైపులా చూస్తే చారుమతి వరలక్ష్మీదేవి కనబడలేదు. అప్పుడు ఆమె అనుకున్నది తాను కలగన్నానని. వెంటనే అత్తమామలను పిలిచి లేపి చెప్పగానే వాళ్ళు కూడా చాలా సంతోషించారు. ఈ స్వప్నం చాలా ఉత్తమమైంది, దేవి అనుమతి ప్రకారం నువ్వు తప్పకుండా ఆ వ్రతం చెయ్యి అన్నారు. ఉపక్రమించుకున్నారు. ప్రాతకాలమే లేచి తలారా స్నానం చేసి పట్టుబట్టలను కట్టుకున్నారు. చారుమతి ఇంట్లో అందరూ చేరారు. అక్కడ ఒక ప్రదేశంలో గోమయంతో అలకారు. అక్కడ ఒక మండపం ఏర్పరిచారు. దాని మీద ఒక ఆసనం వేశారు. ఆసనం పైన కొత్త బియ్యం పోసి మర్రి చిగుళ్ళు, మామిడాకులు అలంకారం చేసి కలసం ఏర్పరిచారు. అందులో వరలక్ష్మీదేవి ఆవాహనం చేశారు. చారుమతి మొదలుకున్న స్త్రీలంతా ఎంతో భక్తి శ్రద్ధలతో పూజ చేశారు. చెప్పండి, పద్మాసనే పద్మకరే సర్వలోకైక పూజితే ఊగొట్టాలి.
పద్మాసనే పద్మాకరే సర్వలోకైక పూజితే
సర్వలోకైక పూజితే నారాయణ ప్రియే దేవి సుప్రీత భవ సర్వదా అను ఈ శ్లోకముతో ధ్యానావాహనాది షోడశోపచార పూజ చేశారు.
సర్వలోకైక పూజితే నారాయణ ప్రియే దేవి సుప్రీత భవ సర్వదా.
9 సూత్రములు గల తోరాన్ని కుడి చేతికి కట్టుకున్నారు. వరలక్ష్మీదేవికి అనేక రమణ పిండి వంటలు చేసి నైవేద్యం పెట్టారు. దాని తర్వాత ప్రదక్షిణం చేస్తుండగా ఒకరోజు లేచి ప్రదక్షిణం చేయి కనిపించాయి. చారుమతి మొదలైన స్త్రీలంతా వరలక్ష్మీదేవి కృపా కటాక్షములు కలిగాయని ఎంతో మురిసిపోయారు. రెండో ప్రదక్షిణం చేయగానే చెయ్యాలి. చేతులకు తగలలాడే కంకణములు మొదలైన ఆభరణలు కనిపించాయి. చేతులు చూసుకోండి. ఇంకా వాళ్ళ ఆనందం ప్రత్యేకించి చెప్పేదేముంది. మూడో ప్రదక్షిణం చేయగానే ఆ స్త్రీల సర్వాలంకృతులయ్యారు. మొత్తం చూసుకోండి. బ్రాహ్మణోత్తమునికి గంధ పుష్ప అక్షతలు పూజించి 12 కుడుముల వాగినమిచ్చి దక్షిణ తాంబూలాలు ఇచ్చి నమస్కరించారు. బ్రాహ్మణుడు వారిని ఆశీర్వదించారు. వరలక్ష్మీదేవిని నైవేద్యం పెట్టిన మూగట్టాలి. నైవేద్యం పెట్టిన పిండి వంటలను బంధుమిత్రులకు తిని తమ కోసం వచ్చిన గుర్రాలు, ఏనుగులు మొదలైన వాహనాలతో వారి ఇండ్లకు బయలుదేరారు. వారు త్రోవలో చారుమతి భాగ్యమును తమ భాగ్యముగా ముచ్చరించుకుంటూ వెళ్ళారు. వరలక్ష్మీదేవి తనంతట తానే స్వప్నంతో వచ్చిందంటే ప్రత్యక్షమవటువంటి మాటలా చారుమతి ఎంతో అదృష్టవంతురాలు అనుకున్నారు. చారుమతికి ప్రత్యక్షమైన విధానం తను ఒక్కటే చేయకుండా, ఒక్కతే పూజించకుండా తామందరికీ చెప్పి తమకి కూడా ఇంతటి సౌభాగ్యం కలుగజేసిన చారుమతి ఎంతో పుణ్యవంతురాలు అనుకున్నారు.
గౌరీదేవిది పిల్లలకి ఎవరికన్నా ఇద్దామని పోసారు.
అలాంటి ఆమె పరిచయం కలిగి ఉండిన తామెంతో భాగ్యవంతులని ఎంతో మురిసిపోయారు.
చిన్నపిల్లలు ఉంటే ఇద్దాంలే.
అప్పటి నుంచి చారుమతితో సహా వారందరూ క్రమం తప్పకుండా ప్రతి సంవత్సరం ఈ పూజ చేస్తూ పుత్రపౌత్ర వృద్ధి కలిగి ఈ కథ విన్న వారికి, చదివిన వారికి కూడా వరలక్ష్మి ప్రసాదం వలన సకల కార్యములు సిద్ధించును అన్నాడు పరమేశ్వరుడు.
ఉన్నాయమ్మా, ఇక్కడ ఉన్నాయి.
జై శబదరమారణ గోవిందో హరి, ఆంజనేయ పద గోవిందో హరి, అగ్లవరద గోవిందో హరి, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
హర్ హరి హరి వెంకటరమణ గోవింద గోవింద
జై బోలో మహాలక్ష్మీదేవికి జై.
జై.
అక్షరం తీసుకుని అమ్మగారు దీపం.
జై జై జై
జై బోలో మహాలక్ష్మీదేవికి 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 జై బోలో మహాలక్ష్మీదేవికి.
జై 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 జై.
పళ్ళ మీద ఓం దత్సర్వరేణ్య మధ్వాదర్శిని మహేద్యాయ ప్రచోదయాత్. పళ్ళ మీద
వరలక్ష్మి.
కోరికనమ్మవరం, కోరికనమ్మవరం, ఇస్తేనమ్మవరం.
కోరే కేజీ బంగారం. ఇంకా ఎక్కువ అడగాలరా చిన్ని ఇప్పుడు.
మన ఫ్లాట్తో పాటు నీ ఫ్లాట్ కూడా రాసిస్తాను.
అట్టగా అట్టగా కానీ సాయిబాబా.
మళ్ళీ తీస్తాంగా, మీ అటుకెళ్ళి తీయమని మీకు కావాలి.
అంత ఆనందంగా ఈరోజు మొదటి శ్రావణ శుక్రవారం రోజున మేమందరము కలిసి చక్కగా అమ్మవారికి పూజ చేసుకోవడం అనేది మీరు కూడా చూసారు కదా ఫ్రెండ్స్. చాలా సంతోషంగా అనిపించింది కదా. మరి మనందరికీ కూడా అమ్మవారి ఆశీస్సులు, కరుణా కటాక్షములు, అష్టైశ్వర్యాలు, సుఖ సంతోషాలు కల్పించాలి అని మీ అందరి తరపున నేను మనస్ఫూర్తిగా అమ్మవారిని వేడుకుంటూ మరలా మరో కలుసుకుందాం. సర్వే జనా సుఖినో భవంతు.